స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, మరి అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. నా పేరు ఖదీర్ బాషా సయ్యద్. మరి నేను ఈ అకౌంట్ క్రియేట్ చేయడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, మనిషి తన జీవితంలో కష్టపడిన ప్రతి రూపాయి కూడా కూడబెట్టుకొని తనకంటూ ఒక సొంత ఇల్లు కావాలని కలలు కంటుంటాడండి. మరి అలాంటి కలలు నిజం కావాలంటే ప్రస్తుత పరిస్థితులలో చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎక్కువగా ప్రైస్ ఎక్కువైపోయిందండి. మరి అలాంటప్పుడు మధ్యతరగతి వారికి చాలా ఇబ్బందికరంగా ఉందండి ఇల్లు కొనుక్కోవడానికి. మరి అలాంటి మధ్యతరగతి వారికి తక్కువ బడ్జెట్లో మంచి ఇల్లు, ఎందుకంటే అండి మనకు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఉంటుంది. మేము కూడా మంచి ఇంట్లో ఉండాలి, మంచి కిచెన్ ఉండాలి, మరి మన పిల్లలకు కూడా బెడ్రూమ్లు ఉండాలి, మంచి లొకేషన్ ఉండాలి, మంచి వీధి ఉండాలి, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మంచి వాళ్ళై ఉండాలి, మరి టౌన్కు దగ్గరలో ఉండాలి, ప్రతిదీ కూడా మనకు వసతులతో ఉండాలి అని చెప్పి ఒక ఆశ ఉంటుందండి. మరి అలాంటి ఆశలు కలిగిన వారందరికీ కూడా తక్కువ ధరలో మంచి మంచి ఇండ్లు మీ వద్దకు చేర్చే విధంగా నేను ఈ సోషల్ మీడియా ద్వారా సహాయపడగలనని ఈ అకౌంట్ క్రియేట్ చేశానండి నేను. మరి నా ప్రయత్నంలో మీరందరూ కూడా నాకు సహాయపడతారని చెప్పేసి, నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నాకు ఎంతో ఆశగా ఉందండి. మరి అదే విధంగా నేను మీ అందరి కోసం కూడా తక్కువ ధరలో మంచి మంచి ఇండ్లు మరి మీకోసం నేను తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈ ఛానల్ ద్వారా, మరి ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఈ ఫేస్బుక్ ద్వారా, నా వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను నా ప్రయత్నం చేస్తున్నానండి. మరి బిల్డర్లకు కూడా ఎవరైతే ఇండ్లు కట్టి అమ్మదలుచుకుంటున్నారో వారికి కూడా ఉపయోగపడుతోందండి నా ఛానల్. నా ఛానల్ పేరు ZIARY PROPERTIES Proddatur అండి. మరి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు కష్టపడుతున్నటువంటి యొక్క కష్టానికి మీరు సంపాదిస్తున్నటువంటి యొక్క ప్రతి రూపాయి కూడా ఎంతో విలువైనదండి. దయచేసి ఆ డబ్బుని మీరు పొదుపుగా వాడుకొని దుబారా ఖర్చు చేసుకోకుండా మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లల మంచి చదువుల కోసం, మీ పిల్లలకు మంచి పెళ్లిళ్ళు చేయడాని కోసం మరి ఇళ్ల మీద, స్థలాల మీద పెట్టుబడి పెట్టండి. రాబోయే తరాలకు మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వండి. ఎందుకంటే మనకు ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతిదీ కూడా రాబోయే దినాలలో రేట్లు పెరగడం తప్ప తరిగేదనేది ఉండదండి. ఎవరి మాట వినద్దండి. ఎందుకంటారా?
మానవులు పెరుగుతున్నారండి. భూమి పెరగట్లేదు. ఎందుకంటే భూమి ప్రకృతి పరంగా భగవంతుడు ఎంతైతే తయారు చేశాడో అది అంతవరకు మాత్రమే ఉంటుందండి. అది ఎక్స్‌పాండ్ అవ్వదు. కానీ ప్రజలు, జనాలు పెరుగుతున్నారండి. దానికి అనుగుణంగా మనకు ఇండ్లు సరిపోదు, భూమి సరిపోదు. అలాంటి రోజులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఈ రోజే మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం భూమి మీద పెట్టుబడి పెట్టండి. మరి మీకోసం ఈ రోజే ఇండ్లు తీసుకోండి. ఈ రోజు మీరు పిరం అని చెప్పేసి, రేట్ ఎక్కువ అని చెప్పేసి ఆలోచించొద్దండి. అలాగని మోసపోవద్దండి. దయచేసి ప్రతి ప్రాపర్టీ కొనే ముందు మీరు జాగ్రత్త క్షుణ్ణంగా పరిశీలించండి. దాని డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోండి. ఇరుగు పొరుగు వారిని అడగండి. ఏవైనా సమస్యలు ఉన్నాయా ఇంటికి సంబంధించి, ఈ భూమికి సంబంధించి. మీరు కావాలంటే ఒక 1000, 2000 ఖర్చు పెట్టి మంచి లాయర్ దగ్గర లీగల్ అడ్వైస్ తీసుకోండి. మీరు రిజిస్టర్ ఆఫీస్‌లో తెలిసిన వారికి బంధువులు అని చెప్పేసి, పాత మనిషి అని చెప్పేసి, సీనియర్ మనిషి అని చెప్పేసి అందరినీ నమ్మొద్దండి. మరి అలాగని అందరూ మోసం చేసేవారు కూడా కాదండి. కాకపోతే మీరు కూడా మంచి లాయర్ దగ్గర అడ్వైస్ తీసుకోండి. లీగల్ ఒపీనియన్ తీసుకొని, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని, ఇరుగు పొరుగు వారిని కూడా అడిగి, ఎందుకంటే రాసి కూడా సమస్యలు ఉంటాయండి. అలాంటివన్నీ కూడా మీరు తెలుసుకొని ఒక మంచి ఇండ్లు ఈ రోజే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అలాగే మీ డబ్బును పొదుపుగా వాడుకోండి. ఇండ్లు తీసుకోండి, భూమి కొనండి, స్థలం కొనండి. భావితరాలకు మనకు, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు కాపాడుకోండి. ఇది నా ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి దయచేసి ఈ వీడియో నచ్చితే గనక మీకు, మరి మీ కుటుంబ సభ్యులకు, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ రోజుటికి ఇంతటితోనే. మరి రాబోయే రోజులలో కూడా మీ అందరి సహాయ సహకార్యాలు ఉంటే నేను మంచి మంచి విషయాలు మీకోసం ఈ ఛానల్ ద్వారా తీసుకొని వస్తానండి. Thank you అండి. Thank you so much.